నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. ప్రజా సంక్షేమం, పేదల అభ్యున్నతే జనసేన లక్ష్యమని జనసేన నేత గురాన అయ్యలు అన్నారు. కోరుకొండపాలెం గ్రామం నుండి కుప్ప రాంబాబు నేతృత్వంలో 80 కుటుంబాలకు చెందిన వాళ్లు జనసేన నేత గురాన అయ్యలు ఆధ్వర్యంలో వైకాపా నుంచి జనసేన పార్టీలోకి చేరారు. వీరికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అయ్యలు మాట్లాడుతూ ప్రజా ప్రయోజనాల పట్ల నిబద్ధత, నిజాయితీ, ప్రజాస్వామ్యంపై గౌరవం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో చాలా అరుదన్నారు. ఆయన నాయకత్వంలో పనిచేయడం అదృష్టమన్నారు. కూటమి ప్రభుత్వ పాలన చాలా బాగుందన్నారు. అనుభవజ్ఞుడైన CM Chandrababu vision, deputy CM Pawan Kalyan నూతన ఆలోచనలతో ప్రజలు కోరికలు అనుగుణంగా ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు.
ఎవరైనా సరే ఇటువంటి పనులు ఏమైనా చేస్తే మాత్రం మీ తరపున ఖచ్చితంగా వాళ్ళతో పోరాడడానికి నేను సిద్ధంగా ఉంటానని మీకు అందరికీ మాటిస్తాను. ఒక కుర్రాడు ముందుకొచ్చి తన ఊరికి బాగోగుల కోసం ఒక అడుగు వేసాడు కాబట్టి అటువంటి కుర్రోడితోటి మీరందరూ వెన్నుదన్నుగా ఉంటే ఆ అబ్బాయి ఇంకొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా తనకి సపోర్ట్గా ఉండమని నేను కోరుకుంటున్నాను. ఇంతేకాకుండా మీరందరూ కూడా సినిమాల పరంగా పవన్ కళ్యాణ్ గారిని చూసి ఇష్టపడి తర్వాత ఆయన తాలూకా మంచితనము, వ్యక్తిత్వం ఆమె నోట ఈ నోట విని మీలో కూడా ఒక మార్పు వచ్చి గతంలో ఉన్న పార్టీ కాకుండా ఈయనతోటి మనం ప్రయాణిస్తే బాగుంటుంది, మన ఊర్లు బాగుంటాయి అనేసి ఏదైతే మీరు ఆలోచన చేసి ఒక అడుగు ముందుకేశారో మీ అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ఎవరు కూడా ఇప్పటి వరకు రాజకీయంగా ఎవరూ చేయని సాహసాలు చేస్తున్నారు. మన గతంలో మన విజయనగరం జిల్లాలో ఒక నక్సలైట్లు ఉండే ఏరియాలో ఇంతవరకు 70 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎవరూ కూడా వెళ్ళని ఏరియాల్లోకి ఆయన వెళ్ళి అక్కడ రోడ్లు వాళ్ళకి అవసరం, వాళ్ళు ఈ డోలీల మీద వాటి మీద ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే మోసుకొని వస్తున్నారు, దీనివల్ల దారిలోనే చాలామంది చనిపోతున్నారు అనేసి ఆయన దృష్టిలోకి వచ్చిన తర్వాత డోలీలు ఇవి తప్పించాలి, అక్కడ కార్లు ఈ అంబులెన్సులు ఇవి నడవాలని చెప్పి ఒక 5 పెద్ద ఊర్లకి జంక్షన్ల కింద వచ్చేటట్టు ఆయన రోడ్లు వేయించడం అని అంటే ఇంతవరకు ఈ రాజకీయ చరిత్రలో ఎవడు అక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి ఆర్డర్ ఇచ్చడం కాదు, అక్కడికి వెళ్ళి అక్కడ శంకుస్థాపన చేసిన మొనగాడు మొగాడు ఎవడైనా ఉన్నాడంటే ఆయన పవన్ కళ్యాణ్. అవసరమైనవి ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతానికి మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మరి అదితి గజపతిరాజు గారు ఆవిడ ఉన్నారు కాబట్టి ఆవిడ దగ్గరికి మనం వెళ్ళి మనకి ఊరికి ఏమైనా కావాల్సిన ఏమైనా ఉంటే కుర్రోళ్ళందరూ కలిపి నాకు ఒక మెమరాండం ఇస్తే అందరం కలిపి వెళ్ళి ఆవిడకి అది ఇచ్చి మన ఊరిని బాగు చేసుకునే విధంగా మీరందరూ కూడా నాకు సహకరించాలని, దానికి నేను కూడా తోడ్పడతానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా మాటిస్తూ సెలవు.